మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు టిఫిను వరునూకతో మామిడికాయ పులపతో పులుసుప్పిడి పిండి. పులుసుప్పిడి పిండి అంటే పులపేసి చేసుకుంటారన్నమాట. అది వరునూకతోటే చేసుకోవాలి, చాలా బాగుంటుందండి. చక్కగా మరి ఇలా కప్పు నూక తీసుకున్నామనుకోండి, రెండు కప్పులు నీళ్ళు వేసుకుని ఒక స్పూను నూనె వేసి ఇలా ఉక్కించేసుకోవాలి. రెండు కప్పులు నీళ్ళు వేసామా, మరొక స్పూను నూనె వేసామా, నీళ్ళు మరిగేటప్పుడు ఇలా నూకేసేస్తే చక్కగా తిప్పేసుకుని చేపు మూత పెడితే ఇలాగా దుళ్ళులాగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఒక స్పూన్ నూనె వేసాం కాబట్టి ఇలా దుళ్ళులాగా వచ్చేస్తుంది చక్కగా. మరి దీనికి కావాల్సిన పులుసు ఉప్పిడి పిండి కదండి. ఈ పులుసు ఉప్పిడి పిండికి మామిడికాయ పులపేస్తున్నాను కాబట్టి ఇలాంటి రెండు కాయలు తురిమేనండి. ఇది ఇది మిక్సీ పట్టేసుకుందాం. మరి పోపు అంటారా, ఇక్కడ అన్నీ ఉన్నాయి. చక్కగా వేసే విధానం మీకు నేను పోపు వేపే విధానం చూపిస్తాను. ఇది మన ఇంట్లో నెయ్యి అండి. చక్కగా నేను చేసుకుంటాను పూసల పూసల్లాగా. ఎలా వచ్చిందో చూసారా? చక్కగా ఈ నెయ్యితో మనం పోపు వేసుకుందాం చక్కగా. అంటే నేను మరి పిండి ఉక్కించేటప్పుడు మరి రెండు స్పూన్లు ఆయిల్ వేయడం వల్ల ఇవి మూడు స్పూన్లు నెయ్యి సరిపోతుంది అన్నమాట. నెయ్యి వీటెక్కింది కదా, ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటాపటామనేటప్పుడు చక్కగా ఇలాగా మినపప్పు శనగపప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు బాగా ఏగితే చక్కగా ఏముందండి, ఈ పోపులో కొంచెం పసుపు వేసుకుంటామా, మామిడికాయ తురిమేసుకుంటామా. మరి మామిడికాయ తురిమేటప్పుడు ఉప్పు వేస్తానండి, పిండిలో ఉప్పు వేయలేదు, చూపిస్తాను మీకు. చక్కగా ఈ పోపు వేగిన తర్వాత మామిడికాయ ఉప్పు వేసి తురిమేసుకుని ఈ పోపు మామిడికాయ పులప మనం ఉక్కించుకున్న పిండి ఉంది కదా దానికి పెట్టేసుకుంటే అయిపోయిందండి పులిహోర. ఏది కూడా పెద్ద పని కాదు. పిండి ఉక్కించుకుని అక్కడ పెట్టుకున్నామంటే చక్కగా ఇలా కలిపేసుకోవచ్చు నూక. ఇప్పుడు కొంచెం జీడిపప్పు, ఇప్పుడు ఎండుమిర్చి, ఇప్పుడు ఈ పోపు వేగింది, పచ్చిమిర్చి, అలానే మనం కరివేపాకు వేసేసుకుందాం. అలానే కొంచెం ఒక అంగుళం ముక్క అల్లం ముక్క తురుముకున్నానండి, వేసేసాను. పచ్చి వాసన ఉండకుండా ఉండాలంటే ఇలాగా వేసేసుకుంటే పోపులు అల్లం సరిపోతుంది అన్నమాట చక్కగా. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తానండి. ఇదిగోనండి పసుపు, చక్కగా పచ్చి పసుపు రెడీ చేసుకుని ఉంచుకున్నాను నేను, ఇలా వంటలకు మంచిది కదా అని. పోపు అయితే వేగిపోయింది, తాలింపు వేసుకుందాం. తర్వాత కట్టేసానండి, మామిడికాయ తురిమేసుకుందాం. కొంచెం తురిమేసాను కదా, మిక్సీలో పట్టేస్తాను.
రెండు మామిడికాయలండి, చిన్ని చిన్నవి, చాలా పులుపు ఉంది. ఇందులో కళ్ళుప్పు వేసేసి చక్కగా మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు చక్కగా ఈ పోపు ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు చక్కగా ఈ పోపు ఈ ఉక్కబెట్టుకున్న నొక్కి పట్టించేసుకున్నాం అనుకోండి, చక్కగా పులపేసేస్తాను కదా. అదేనండి పులుసు ఉప్పిడి పిండి. పూర్వం చేసుకునేవారండి ఇది బాగానా. చింతపండు పులుపుతో చేసేసుకుంటారనమాట. అత్తమాను మామిడికాయలు ఉండవు కదా మనకి, ఎల్లప్పుడూ వస్తూ ఉన్నాయి కాబట్టి మామిడికాయ పులుపుతో చేస్తున్నాను. ఈ చిన్ని చిన్ని కాయలండి, చాలా పులుపు ఉంది. మరి చక్కగా రెండు కాయలు తురిమేసాను కాబట్టి ఈ పులుపు సరిపోతుందండి. చాలా బాగుంటుంది. పులుపు ఎక్కువ ఉండాల్సిందండి. ఏంటి మనం పులిహోర చేసుకున్న ఇలా పులుసు పిండి అయినా పులుపు ఉన్నదనుకోండి, ఇప్పుడు చేసేస్తున్నాం కదా, ఇప్పుడు మనం ఇలాగా టిఫిన్ కింద చేసేస్తాం. ఇంకా ఉంటుంది కదా, అది సాయంత్రానికి ఉంటుందండి. ఊరిపోయి ఆ రుచి వేరండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆవు పిండి అయ్యి వేయట్లేదండి, పట్టలేదని ఎప్పుడో మానేశారు, కానీ ఆవు పిండి వేయట్లేదు. ఈ పులుసు ఇప్పుడు పిండిలో ఆవు పిండి అక్కర్లేదు, మనం పులిహోర చేసుకుంటేనే ఆవు పిండి వేసుకోవాలి. చక్కగా ఈ మామిడికాయ పులుపుతో చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇలా పూజలు చేసి, ఈరోజైతే షష్ఠి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి పళ్ళు ఇచ్చేసి గుళ్ళో వచ్చేసాం కదా. టిఫిను ఇలా చేసుకుంటే సాయంకాలానికి కూడా సరిపోతుందన్నమాట. మరి పిల్లలు స్కూల్కి వెళ్తారా, మీకు చక్కగా వాళ్ళకి ఇలా చేసి పెడితే బాక్స్ ఖాళీ చేసి తెస్తారండి. చాలా ఇంట్లో బియ్యం ఉంటాయి కదా, కోటా రైస్ ఉంటుంది, శుభ్రంగా కడిగేసి మరి ఎండపోసేసి మరి కటకట్లాడిపోవాలన్నమాట. అలా ఎండపోసేసి మరి నూక మరపట్టించేసుకున్నాం అనుకోండి పిండి అయినా, మనం ఇలాంటివి చేసుకోవడానికి నూక చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. వరి నూక అంటే సామాన్యం అనుకుంటున్నారా? మరి పూర్వం అదేనండి. ఏ రకంగా చేసుకోవాలన్నా, కుడువులు వండుకోవాలన్నా, ఉప్మా చేసుకోవాలన్నా, ఇలా చేసుకోవాలన్నా, మరి దేనికైనా కూడా ఈ వరి నూకతోనే చేసుకునేవారు. చూసారా, చక్కగా కలిసిపోయింది. ఉప్పు వేసి మరి మనం మామిడికాయ పట్టేసాం కాబట్టి నేను పిండి ఉక్కబెట్టినప్పుడు అయితే ఉప్పు వేయలేదు, చక్కగా సరిపోలేదే అనుకోండి, చక్కగా కళ్ళుప్పు మెత్తగా చేసుకుని ఉంచుకుంటాను కదా, అది కావాలంటే కొంచెం వేసుకుంటాం. చక్కగా నెయ్యి పోపు వేసానా, పులుసు ఉప్పుడు పిండి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా,
చూసారా, నచ్చిందా? ఇలా చేసుకోండి వరినూకతో, చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. కొనుక్కోనాక ఎన్నో రకాలు దొరుకుతాయి కానీ ఇలాంటివి దొరకవు. మరి చేసుకుంటేనే దీని రుచి తెలుస్తుంది, మరి ఈ అనుభవం బాగా అర్థమవుతుంది. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.